సీనియర్ సిటిజన్స్కు ఏపీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. రాష్ట్రంలో సీనియర్ సిటిజన్స్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ గుడ్ న్యూస్ చెప్పింది. 25% సీనియర్ సిటిజన్స్ రాయితీ అమలుకు కీలక ఆదేశాలు ఇచ్చింది. రాయితీ అమలు కోసం ఆరు రకాల గుర్తింపు కార్డులను ప్రకటించింది. వాటిలో ఏ ఒక్కటి చూపించినా 25% సీనియర్ సిటిజన్స్ రాయితీ వర్తిస్తుందని స్పష్టం చేసింది. అలాగే రాష్ట్రంతో సంబంధం లేకుండా ఏ రాష్ట్రానికి చెందిన సీనియర్ సిటిజన్స్కు అయినా ఈ రాయితీ వర్తింపజేయాలని ఏపీఎస్ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ తెలిపారు. ఈ మేరకు ఏపీఎస్ఆర్టీసీ అన్ని జోన్లు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లకు అన్ని జిల్లా ప్రజా రవాణా అధికారులు ఆదేశాలు ఇచ్చారు. అర్హత కలిగిన సీనియర్ సిటిజన్లకు వారి నివాస స్థలంతో సంబంధం లేకుండా 25% రాయితీ అమలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఆరు కార్డుల్లో ఏదైనా ఉపయోగించుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్ బస్సులో 25% రాయితీని పొందడానికి ఆరు రకాల కార్డుల్లో ఏదైనా ఉపయోగించుకోవచ్చని ఆదేశాల్లో పేర్కొన్నారు. కింద కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన గుర్తింపు కార్డుల్లో ఏవైనా పర్వాలేదు, వాటిని అనుమతించాలని స్పష్టం చేశారు. అందులో ఆధార్ కార్డ్, ఓటర్ గుర్తింపు card, senior citizens ID card, passport, PAN card, ration card, ఈ ఆరు రకాల కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపు కార్డులను అనుమతించాలని సూచించారు. సీనియర్ సిటిజన్స్కు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని పేర్కొన్నారు. దీన్ని అందరూ పరిగణలోకి తీసుకోవాలని తెలిపారు.